Hi friends, welcome to Praveena's kitchen. ఇవాళ ఎగ్ మసాలా కర్రీ దాబా స్టైల్లో చేసి చూపిస్తాను. దీనికి కావాల్సిన పదార్థాలు: ఎగ్స్, టమాటోలు, ఉల్లిపాయలు, జీడిపప్పు, పసుపు, కారం, కసూరి మేతి, ఇంకా బిర్యానీ ఆకులు, ఇలాచి, చెక్క మొగ్గ. ఇప్పుడు గుడ్లు ఉడకబెట్టుకోవాలి. నేను ఒక 5 ఎగ్స్ తీసుకున్నానండి. ఎగ్స్ బాయిల్ చేసుకోవాలి. తర్వాత ఒక బాండల్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసి ఉల్లిపాయలు, టమాటోలు వేయించుకోవాలి. ఉల్లిపాయలు అటు ఇటు తిప్పుకుంటూ వేయించాలి. తర్వాత టమాటోస్ వేసి కొంచెం సేపు వేయించి పచ్చి వాసన పోయే వరకు వేయించి మిక్సీ పట్టుకోవాలి చల్లారిన తర్వాత. ఇప్పుడు ఎగ్స్ ఒక పక్క బాయిల్ అవుతూ ఉన్నాయి, రెడీ అయింది కొంచెం. ఇప్పుడు చల్లారి నుంచి అందులో జీడిపప్పులు కూడా వేయాలి. జీడిపప్పులు కూడా వేసి చల్లారించాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని చల్లారిన ఈ మిశ్రమాన్ని వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
మెత్తగా ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని వేడయ్యాక ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఈ బాయిల్ చేసుకున్న ఎగ్స్ దాంట్లో వేసి వేయించాలి. వేయడం వల్ల మంచి కలర్ వచ్చి దాని మీద కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేయాలి. ఇలా వేయించడం వల్ల మన కూర బాగా కలర్లో కనిపిస్తుంది. ప్లస్ ఉప్పు కారాలు బాగా పడతాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసి బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగ, ఇలాచి పొడి చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు సన్నగా తరిగిన ఉల్లిపాయలు కొన్ని వేసుకోవాలి. కొంచెం గోల్డ్ కలర్ వచ్చాక ఈ మిక్సీ పట్టిన టమాటో, ఉల్లిపాయలు, జీడిపప్పు పేస్ట్ని అందులో వేసి బాగా కలపాలి.
రెడీ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఉల్లిపాయలు, జీడిపప్పు, టమాటో పేస్ట్ వేసి కొంచెం కలుపుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేసుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు 1 స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు, Kashmiri red chilli powder 1 spoon, ధనియాల పొడి హాఫ్ టేబుల్ స్పూన్, జీలకర్ర పొడి హాఫ్ టేబుల్ స్పూన్ వేసి కలపాలి. ఇప్పుడు కసూరి మేతి స్మాష్ చేసుకొని వేసుకోవాలి.
అలానే 2 మినిట్స్ ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. బాగా వేగి ఆయిల్ కొంచెం బయట వచ్చే వరకు అలానే వేయించాలి. అప్పుడే మనకి బాగా వేగి పర్ఫెక్ట్ కలర్ వస్తుంది. తర్వాత కొంచెం వాటర్ పోయాలి. ఇప్పుడు బాగా ఉడికిన తర్వాత కరివేపాకు
హ్మ్. అవును.
వేయాలి. తర్వాత ఎగ్స్ ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
ఆ! కట్టాలి.
ఎగ్స్ వేసిన తర్వాత బాగా కలిపి
అవును.
ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. ఇప్పుడు గరం మసాలా హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను. తర్వాత కరివేపాకు, కొత్తిమీర, కరివేపాకు ఇందాకే వేసేసాను, కొత్తిమీర వేసాను. ఇప్పుడు అన్నంలో కానీ చపాతీలో కానీ ఈ కూర చాలా పర్ఫెక్ట్గా బాగుంటుంది. Please like and subscribe my channel. Thank you for watching. Thank you for watching. Comment చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.